హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. chicken biryani చాలా చాలా ఇష్టం కదా చాలామందికి. chicken biryani అంటేనే నోరూరిపోతుంది. ఎప్పుడు మనం హోటల్కి వెళ్ళి తింటాం కదా, లేదా బయట నుండి తెచ్చుకొని తింటాము. మనం అదే chicken biryani ఇంట్లో చేసుకుని సింపుల్గా ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటే ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది కదా. ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటూ chicken biryani ఎంజాయ్ చేస్తాం. అదేవిధంగా ఇప్పుడైతే మనం chicken biryani ఇంట్లో చేసుకొని తినేద్దాం. సూపర్ అంటే సూపర్గా ఉంది, టేస్ట్ అమోఘం అన్నమాట. మీరు కూడా ఇదే విధంగా ఇంట్లోనే ట్రై చేసి తినండి, సూపర్గా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, బిర్యానీని వండేసుకుందాం. ఈ బిర్యానీ వండుకోవటానికి మనమైతే బిర్యానీ రైస్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మామూలు రైస్తో కూడా వండుకోవచ్చు, కాకపోతే మనం బిర్యానీ రైస్తో వండుకుంటే బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. ఇక నాకు నచ్చిన బ్రాండ్ని అయితే నేనైతే తీసేసుకున్నాను రైస్ని. మీకు నచ్చిన బ్రాండ్ను లేదా ప్రీమియం క్వాలిటీలో ఉన్న బిర్యానీ రైస్ని అయితే తీసేసుకోనండి. మీకు ఎన్ని అవసరమో, ఎన్ని వండుకోవాలనుకుంటున్నారో అంత రైస్ని తీసేసుకొని చక్కగా వాటర్తో టూ టైమ్స్ క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ బియ్యాన్ని మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనము మనం చికెన్ మీడియం సైజులో పీసెస్ని కొట్టించుకొని చక్కగా కాస్త ఉప్పు వేసి టూ టైమ్స్ వాటర్తో లేదా త్రీ టైమ్స్ వాటర్తో క్లీన్ చేసి తర్వాత ప్రాసెస్ మొదలు పెడదాము. ఇక నేనైతే క్లీన్ చేసుకొని వాటర్ తోటి చక్కగా తగినంత కారం వేసాను, కాస్త పసుపు వేసాను, చికెన్కి తగినంత సాల్ట్ని అయితే వేసేసుకున్నాను, మిరియాలు వేసాను. తర్వాత వచ్చేసి యాలకులు, చెక్క లవంగ పౌడర్ వేసాను, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే ఫ్రెష్గా వేసుకోండి, లేదా మామూలుదైనా వేసుకోండి. తర్వాత సాజీరా వేసుకున్నాను. ఇక స్టార్ ఫ్లవర్ వచ్చేసి హాఫ్ వేసుకున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకుంటున్నా, పెద్దగా ఉంది కదా అలాగే వద్దు అనేసి కట్ చేసి వేసుకున్నా. చిన్న ఆకులు ఉంటే మీరు వేసేసుకోండి. అలాగే తర్వాత చికెన్కి తగినంత ఆయిల్ని అయితే వేసేసుకున్నాను. చికెన్కి సరిపడా మాత్రమే వేసుకోవాలా. తర్వాత కంపల్సరిగా పెరుగు అయితే మనం వేసుకోవాలా బిర్యానీకి. ఇక హాఫ్ లెమన్ని వేసుకుంటున్నా, హాఫ్ లెమన్ జ్యూస్ని వేసేసుకుంటున్నాను. ఇక ధనియా పౌడర్ని వేసుకున్నాను అనమాట ఒక స్పూను. ఇక చికెన్ బాస చికెన్ మసాలా వేసాను, ఒక్క టేబుల్ స్పూన్లో హాఫ్ ఉంటుందిలేండి అంత వేసాను. ఇక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పీసెస్, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా పీసెస్ వేసాను. ఇక టమోటా పీసెస్ రెండు పీసెస్ ఎక్కువే వేసాను అనమాట, గ్రేవీ కోసం బాగుంటుంది. ఇక ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేంపుకొని ఇందులో వేసేసుకున్నాను అనమాట. తర్వాత పుదీనా కాస్త, కొత్తిమీర కాస్త మిక్సీ పట్టి ఇందులో వేస్తాను. అలాగ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే కాస్త మిక్సీ పడితే మొత్తం కొంచెం నలిగిపోయి ఉంటుంది కదా, అది వేస్తే బాగుంటుందని ఇలా మిక్సీ పట్టి వేస్తానన్నమాట. ఇదంతా కూడా చక్కగా మనము చికెన్ పీసెస్కు పట్టే విధంగా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ గమనించిండ్రా మీరు, మసాలా అనేది కాస్త తక్కువ వేసుకున్నాను. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్ వేయాల్సి ఉంది కానీ వేయలేదు, ఎందుకంటే అంత మంచిది కాదనమాట. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, కొంచెం తక్కువ వేసుకుందాం మసాలాలు. ఇక మొత్తం చక్కగా కలిపేసి మూత పెట్టేసి అది పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల మన రైసు నాని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను ఇక రైస్ని ప్రిపేర్ చేసుకుంటున్నా. చెక్క, లవంగా, కాస్త యాలక వేసేసి ఒకటి బిర్యానీ ఆకు చిన్నది వేసేసినాను, సాజీరా వేసాను, తగినంత సారీ ఇది పుదీనా, తర్వాత కొత్తిమీర వేసాను, తర్వాత ఇక ఆయిల్ కూడా వేసాను. అంటే రైస్ ఉడికేటప్పుడు పొడి పొడిగా వస్తాయి అన్నమాట. ఈ రైస్కి తగినంత సాల్ట్ని అయితే వేసుకొని చక్కగా కలిపేసుకొని మొత్తం వాటర్లో ఇక మనము రైస్ని ఉడికించుకుందాం అన్నమాట. ఒక పొయ్యిన పెట్టుకొని ఈ రైస్ ఆయిల్ వేయడం వల్ల పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ కూడా వేసుకోవాలి చక్కగా. ఇక రైస్ని అయితే ఒక పొయ్యి మీద పెట్టేశాను. అవి కాస్త ఉడికేబట్టాయి రైస్. ఒకసారి ఇలా కలిపేసుకొని నేను వేరే పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకుంటాను అన్నమాట. ఎందుకంటే ఒక పక్క రైస్ ఉడకాల, ఒక పక్క మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ఉడకాల. అందుకోసం నేను రెండు పొయ్యిలు యూజ్ చేసుకుంటున్నా. కంపల్సరీగా ఇలాగే ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేసుకుంటారు అనుకుంటా. ఇక ఒక వేరే మందపాటి గిన్నె పెట్టుకొని అందులో చికెన్ వేసి ఉడికించుకుంటున్నా. ఇంకా బిర్యానీ కంటే మీకు తెలిసిందే కదా, కాస్త మందంగా ఉంటే బౌల్ అనేది బిర్యానీ మాడిపోకుండా మంచిగా మగ్గుతుందన్నమాట. ఇక నేను ఒక సైడు రైస్ అనేది చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ నాకైతే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇంకా నైంటీ పర్సెంట్ వరకు నేను ఉడికించుకుంటాను. తర్వాత చికెన్ చూస్తున్నా, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయిందనమాట. చికెన్లోని వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసాయి. ఇంకా కాస్త ఉడికితే చాలన్నమాట. ఈ రైస్ ఉడికే లోపల మనకు చికెన్ కూడా ఉడికిపోతుంది. మరొకసారి నేను రైస్ చూసాను, ఇలా నైంటీ పర్సెంట్ ఇంచుమించు ఉడికిపోయిందండి నాకు. ఇంకా మొత్తం వాటర్ని గంజిగా వంచేసుకుంటాను. మనం ఎప్పటికైనా రైస్ ఇలా గంజి వంచుకొని బిర్యానీ చేసుకుంటే అన్నం అనేది పొడి పొడిలాడుకుంటూ బాగుంటుంది అనమాట. కాదని అతేరుసురులు పెడతారు కదా, అలా బాగోదు బిర్యానీకి. చక్కగా నేను గంజంతా ఉంచేసుకొని ఒక పక్క పెట్టేశాను రెడీగా. తర్వాత చికెన్ చూస్తున్నాను అనమాట. చికెన్ చక్కగా నాకైతే ఉడికిపోయింది. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము రైస్ని ఈ చికెన్ పైన వేసేసుకోవాలని. మనం ఏదైతే రైస్ వండుకున్నామో ఆ రైస్లో సగం ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇక సగం రైస్ వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పీసెస్ వేసుకోవాలా, పుదీనా పీసెస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నాం అనుకోండి, బిర్యానీకి ఈ ఫ్లేవర్స్ అంతా పట్టుకొని చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ కూడా ఇదే విధంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. మరొకసారి మిగిలిపోయిన మొత్తం రైస్ ఉంది కదా, అదంతా వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలా మొత్తం బౌల్కి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రాసెస్ మొదలు అనమాట. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా లీవ్స్ వేసాను, తర్వాత కొత్తిమీర లీవ్స్ వేసి తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఇక ఈ మూడు వేసేసుకొని కాస్త నెయ్యి కంపల్సరిగా వేసుకోనండి. నేనైతే నెయ్యి ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం ఇలా గడ్డగట్టింది, ఇంకా కాంచి వేసేంత టైం లేదు కాబట్టి అలాగే వేస్తున్నా. నెయ్యి అనేది కంపల్సరీ వేసుకోండి బిర్యానీలో. మూత పెట్టేసి ఇప్పుడు మనం ఈ రైస్ని మగ్గించుకుందాము. నేనైతే దమ్ పెట్టలేదు. ఇక అదే పొయ్యి మీద మందపాటి పెండం అయితే పెట్టి దానిపైన అన్నాన్ని పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అన్నం అంతటి చక్కగా మగ్గిపోయేంత వరకు వెయిట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారా, ఇంకా బిర్యానీ చక్కగా మనకి అయిపోయింది. ఈ అసలు అన్నం అనేది చక్కగా విడివిడిగా పొడి పొడిలాడుతుంది కదా, ఇలా ఉండాలా బిర్యానీ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చిందని అప్పుడు అర్థమవుతుంది. ఇక నాకైతే చికెను అస్సలు అడుగు కూడా అంటలేదు, ఎందుకంటే మందపాటి గిన్నె పెట్టుకున్నా అలాగే పెనం పెట్టి అన్నాన్ని మగ్గించుకున్నా కాబట్టి. నాకైతే ఈ బిర్యానీ ఇదే విధంగా చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మా పిల్లలు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట ఇంట్లోనే. ఇక ఇందులోకి చికెన్ కర్రీ కూడా వేసుకుంటున్నాను. చికెన్ కర్రీ సూపర్గా ఉంది కదా. చికెన్ కర్రీ లేకుండా chicken biryani కూడా తినకూడదు, ఎందుకంటే అన్ని ముక్కలు కనిపిస్తూ ఉండాలి మనకి. ఇక నేనైతే టేస్ట్ చేస్తున్నాను. నేను తిందామనే లోపే మా పాప ఆ మానింది, అందుకే పెట్టేశాను. వెరీ వెరీ సూపర్ టేస్టీగా ఉంది, నమ్మండి. మీరు కూడా ఇదే విధంగా సింపుల్గా చిన్న అంటే కొద్దిగా మసాలా వేసుకోనండి బిర్యానీ ఇంట్లో ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత నేనైతే పెరుగుతో ట్రై చేస్తున్నాను అనమాట. పెరుగు లేనిది బిర్యానీ అయిపోదు కదా. ఇక్కడ ఒకటి మిస్ అయిందనమాట, ఏంటనేదో మీకేది అర్థమైపోయింటుంది పాటికి గోంగూర చట్నీ మిస్ అయినా ఓకే, నెక్స్ట్ టైం గోంగూర చట్నీతో ట్రై చేద్దాం. బిర్యానీ ఆసంగా ఉంది. మీరు కూడా ఇదే విధంగా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, సూపర్ అంటే సూపర్ అంటారు. తిన్నాక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.